క్రీడా రంగం నుంచి దేశ నాయకత్వం వరకు ఇమ్రాన్ ఖాన్ ప్రయాణం ఇప్పటికీ అంతర్జాతీయ దృష్టిని ఆకర్షిస్తుంది. 1971లో అంతర్జాతీయ క్రికెట్లోకి అడుగుపెట్టిన ఇమ్రాన్ ఖాన్ తన అద్భుతమైన పేస్ బౌలింగ్, ఆల్రౌండ్ ప్రతిభతో కొద్ది కాలంలోనే ప్రపంచ స్థాయిలో ఖ్యాతి సంపాదించారు. 1982లో జట్టుకు కెప్టెన్గా బాధ్యతలు స్వీకరించిన ఆయన పాకిస్తాన్ జట్టును కొత్త శక్తిగా తీర్చిదిద్దారు. 1992 వరల్డ్ కప్ ఇది ఆయన కెరియర్ మాత్రమే కాదు, పాకిస్తాన్ క్రికెట్ చరిత్రలో కీలకమైన పేజీ. చాలా మంది విశ్లేషకులు ఆ విజయం పూర్తిగా ఇమ్రాన్ నాయకత్వ ఫలితమేనని ఇప్పటికీ నమ్ముతారు. 1996లో Imran Khan Pakistan తెహ్రిక్ ఈ ఇన్సాఫ్ పార్టీని స్థాపించారు. 22 ఏళ్ల నిరంతర ప్రయత్నం తర్వాత ఆయన పార్టీ దేశవ్యాప్తంగా గుర్తింపు పొందింది. 2018 సాధారణ ఎన్నికల్లో పీటీఐ విజయం సాధించడంతో Imran Khan Pakistan 22వ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. పదవిలో ఉన్నంతకాలం ఆర్థిక సంక్షోభం, రాజకీయ విభేదాలు, వ్యవస్థాపరమైన ఒత్తిళ్లు ఆయనను ఒడిదుడుకుల్లోకి నెట్టాయి. 2022లో అవిశ్వాస తీర్మానం తర్వాత ఆయన ప్రధానమంత్రి పదవిని కోల్పోయారు. ఆ తర్వాత ఆయనపై పలు కేసులు నమోదయ్యాయి. కొన్ని కేసుల్లో శిక్ష పడి ప్రస్తుతం జైలు జీవితం గడుపుతున్నారు. అయితే ఇమ్రాన్ ఖాన్ మరణం, ఆరోగ్యంపై వార్తలు వస్తున్న నేపథ్యంలో పాకిస్తాన్లో లక్షల మంది యువత జెన్జీ ఉద్యమం పేరుతో ర్యాలీలు, ప్రదర్శనలు చేస్తున్నారు. ఇమ్రాన్ ఖాన్ మరణ సంబంధిత సందేహాలను ప్రభుత్వం తక్షణమే స్పష్టతతో తీర్చాల్సిన అవసరం ఉంది. లేకపోతే పాకిస్తాన్ ఈ అనిశ్చిత పరిస్థితులు మరింత సంక్షోభానికి దారితీసే ప్రమాదం ఉంది.